ఘనంగా జరిగిన నందం జన్మదిన వేడుకలు. రావులపాలెం ఎస్వీఎస్ జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ నందం వీరవెంకట సత్యనారాయణ జన్మదిన వేడుకలు. రావులపాలెంలోని పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఎం జానకీ దేవి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి నందంకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. విద్యార్థుల భవిష్యత్తుపై ఆయన చూపిస్తున్న శ్రద్ధ, పాఠశాల అభివృద్ధికి వీర వెంకట సత్యనారాయణ చేస్తున్న కృషిని, అందిస్తున్న సేవలను ఈ సందర్భంగా ఉపాధ్యాయులు ఆయన్ని అభినందించారు. చైర్మన్ నందం చేతులు మీదుగా విద్యార్థులకు స్వీట్స్, పండ్లును అందజేశారు. అనంతరం ఎంఈఓ కార్యాలయం వద్ద ఎంఈఓలు are Nagakumar, Srinivas Raju, SMC chairman Somesh, Janipireddy Tatarao, ప్రజాసేవకుడు గండ్రోతు దుర్గాసురేష్ పలువురు సమక్షంలో ఏర్పాటు చేసిన బర్తడ్ కేక్ను నందం చేతులు మీదుగా కట్ చేశారు. అనేక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూ సమాజంలో మానవత్వం కలిగిన సత్యనారాయణ ఎంచుకున్న రంగాల్లో భవిష్యత్తులో ఉన్నత స్థాయికి చేరుకోవాలని పలువురు ఆకాంక్ష.